Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 121 భాగం. అక్క ఏమైంది అంటూ బాధపడుతూ తన కేబుల్కి వెళ్ళిపోతున్న నేత్రని చూసి, ఏమైంది సార్, అక్క అలా ఏడుస్తూ వెళ్తుందేంటి? దిగాలుగా ముఖం పెట్టుకుని రోడ్డు మీద జరిగిందంతా చెప్పి, మీ నాన్న మరీ ఇంత చీపుగా ఆలోచిస్తాడనుకోలేదు నీకి, పాపం మీ అక్కని చాలా మాటలన్నాడు, పరాయి వాడినైనా నాకే చాలా బాధ అనిపించింది అంటూ బాధ నటిస్తూ చెప్తుంటే అతని మాటలకు అసహనంగా అనిపించి నేత్ర దగ్గరికి పరుగున వెళ్ళాడు నిఖిల్. ఏంటక్కా ఇది, నాన్న గురించి నీకు తెలిసిందే కదా? తెలుసు, కానీ మరీ నన్నలా బరితెగించిన దానిలా మాట్లాడుతుంటే ఎలా రా ఊరుకునేది? ఇదంతా కొద్ది రోజులే అక్క, నువ్వనుకున్నది ఖచ్చితంగా సాధిస్తావు. నాన్నే కాదు, బావగారు కూడా నిన్ను బాధ పెట్టినందుకు ఫీల్ అయ్యే రోజొస్తుంది. వస్తుందో రాదో తెలీదు, ఈలోపే నేను చచ్చిపోతే బాగుండనిపిస్తుందిరా. చచా, ఏంటక్కా ఈ మాటలు, నా వల్ల కావట్లేదు నిక్కి. ఒకవైపు అతనితో, మరోవైపు నాన్నతో ఇలా ఇన్ని మాటలు అనిపించుకుంటూ బతకడం అవసరమా అనిపిస్తుంది. అలా అని అన్నీ వదిలేసుకుని అతని కాళ్ల కింద చెప్పులా బతకడం నా వల్ల కాదు, దానికంటే చావే నయం. ఏంటక్కా ఇది, మరీ చిన్నపిల్లలా మాట్లాడుతున్నావు? నిజంగా చెప్పాలంటే అన్వీలా మాట్లాడుతున్నావు. తనతో ఉండి ఉండి తన భయం బెరుకు అంతా నీకంటుకుందా? ఛ, మధ్యలోకి తన్నెందుకురా తీసుకొస్తావు? పాపం తనేం చేసింది? లేకపోతే ఏంటక్కా, నువ్విలా ఉంటే నాకేం బాలేదు. చూస్తూ ఉండు, నువ్వనుకున్నది సాధిస్తావు. మీరిద్దరూ మళ్ళీ కలుస్తారు. మీ చేతుల మీదుగానే మా పెళ్లి జరుగుతుంది. ప్లీజ్ అక్క, ఒక్కసారి నవ్వు అంటూ బలవంతంగా ఆమె పెదవులను సాగదీశాడు నిఖిల్. ఫ్యాషన్ షో రానే వచ్చింది. డిజైనర్గా తనకొచ్చిన రెండో అవకాశం ఎలాంటి ఫలితాన్ని ఇస్తుందోనని టెన్షన్గా చూస్తుంటే అప్పుడే అరవింద్ లోపలికి రావడంతో అతన్ని చూస్తూనే అందరూ ఆపకుండా కొడుతున్న చప్పట్లకి ఈసారి కూడా గెలిచేది అతనేనని మనసు బలంగా నమ్ముతుంటే, నీ కష్టానికి ఫలితం ఆశించు, ఖచ్చితంగా మంచే జరుగుతుందని బుద్ధి వారిస్తుంది. వెనకే వచ్చిన ఆనంద్ ఎలా ఉన్నావు నేత్ర అని నవ్వుతూ పలకరించి అరవింద్ పక్కన కూర్చుంటే గట్టిగా ఒకసారి ఊపిరి తీసుకుని తన సీట్లో కూర్చుంది నేత్ర. టెన్షన్ పడకమ్మా, నీ ప్రయత్నం నువ్వు చేసావుగా. ఎంత ప్రయత్నం చేసినా ఫలితం లేకపోతే ప్రయోజనం లేదుగా అంకుల్ అని వణికే గొంతుతో చెప్పి అరవింద్ వైపు చూస్తే ఈసారి కూడా నీకు ఓటమి తప్పదన్నట్టుగా నవ్వుతున్న అతన్ని చూసి ధైర్యం కూడబెట్టుకుని కూర్చుంది నేత్ర. ఫస్ట్ ప్రకాష్ కంపెనీ నుండి వచ్చిన మోడల్స్ డ్రెస్సులు చూడగానే అరవింద్ కోపంగా నేత్ర వైపు చూస్తే రెక్లెస్గా ఓ నవ్వు నవ్వి స్టేజ్ వైపు చూపు తిప్పేసింది నేత్ర. ఎంత పొగరే నీకు, ఆ రోజు నేను ఈ డిజైన్స్ గురించి అంత క్లియర్గా చెప్పిన తర్వాత కూడా కావాలని ఈ షోలో దాన్ని ప్రజెంట్ చేసావు కదా అనుకుంటూ తన వైపు చూస్తూ పళ్ళు నూరాడు. ఆ రోజు నువ్వెంతో బాగుందని మెచ్చుకున్న డిజైన్ని ఈరోజు ప్రజెంట్ చేశాను. ఎక్కడ నేను నీకు అడ్డొస్తానోనని దీన్ని ఎక్కడా షో చేయకూడదు, కేవలం నాకు మాత్రమే సొంతమంటూ మాయమాటలు చెప్పావు. ఇప్పుడేం చేస్తావు అనుకుంటుంటే తను డిజైన్ చేసిన ప్రతి ప్యాటర్న్ నిజంగానే చాలా అందంగా ఉండడంతో ఎందుకే ఇలా నాకు నచ్చని పని చేసి పదే పదే నా దృష్టిలో ఇంకా దిగజారిపోతున్నావని కసిగా అనుకున్నాడు. నెక్స్ట్ అరవింద్ కంపెనీ నుండి వచ్చిన మోడల్స్ అందరూ తమ తమ అందచందాలతో అరవింద్ డిజైన్స్ని ప్రజెంట్ చేస్తే అరవింద్ మనసు మాత్రం నేత్ర ప్రజెంట్ చేయడం దగ్గరే ఆగిపోయింది. షో మీద ఏమాత్రం ఇంట్రెస్ట్ పెట్టలేకపోయాడు. షో మొత్తం కంప్లీట్ అయి జడ్జిమెంట్ అనౌన్స్ చేసే టైం రానే వచ్చింది. ఇటువంటి షోలు తనకి కొత్త కాకపోవడంతో అరవింద్ దేని మీద ఇటువంటి ఇంట్రెస్ట్ పెట్టలేదు. కానీ 2 నెలల క్రితం జరిగిన షోలో లాస్ట్ వరకు వచ్చి సెకండ్ ప్లేస్తో సరిపెట్టుకున్న నేత్ర మాత్రం రిజల్ట్ కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తుంది. ఎటు గెలిచేది అరవిందేనని అందరూ చూస్తుంటే అనూహ్యంగా the winner is Vikram fashion world అన్న పేరు వినగానే నేత్ర సంతోషంతో బిగుసుకుపోయింది. 2 సంవత్సరాలుగా ఎప్పుడూ లేనిది ఈసారి తను సెకండ్ ప్లేస్లో రావడంతో షాక్తో కూర్చున్న చోటే లేచి నిలబడ్డాడు అరవింద్. కంగ్రాచులేషన్స్ నేత్ర, నువ్వు విన్ అయ్యావు అన్న విక్కీ మాటకి సంతోషంతో చిన్నపిల్లల నేత్ర కేరింతలు కొడితే, congrats Netra, thank you uncle, thank you so much, చెప్పాను కదమ్మా కష్టానికి ఫలితం ఎప్పుడూ ఉంటుందని అంటూ అరవింద్ వైపు చూస్తూ కొత్తగా కొమ్మలొచ్చాయి కదా అని వేర్ల గురించి మర్చిపోతే ఆ వేళ్ళు ఆ కొమ్మల్ని కూకటి వేళ్లతో సహా పెకిలించి వేస్తాయి. ఆ విషయం ఇప్పుడిప్పుడే కొంతమందికి అర్థమవుతున్నట్టుంది అని నవ్వేశాడు. ఆ మాటలు పెద్దగా పట్టించుకొని నేత్ర, చాలా హ్యాపీగా ఉంది అంకుల్, ఫస్ట్ టైం డిజైనర్గా నేను గెలిచాను అంటుండగానే ప్రకాష్ పేరు పిలవడంతో ప్రైజ్ తీసుకోవడానికి ప్రకాష్ స్టేజ్ మీదకి వెళ్తే, ఏంట్రా ఇలా అయింది, నేను మొదటి నుండి చెప్తూనే ఉన్నాను నేత్ర టాలెంట్ని తక్కువ అంచనా వేయకు అని, ఇప్పుడు చూడు ఏమైందో. అంతలా ఏమైంది? అది గెలిచింది ఇంటర్నేషనల్ ఫ్యాషన్ షో కాదు, జస్ట్ రొటీన్గా జరిగే ఒక ఫ్యాషన్ షో, దానికి ఇంత బిల్డప్ అవసరం లేదు అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోతుంటే, అదేంట్రా నీకు సెకండ్ ప్లేస్ వచ్చింది తీసుకోవా? సెకండ్ ప్లేస్ అనే దాన్ని నాకెప్పటికీ నచ్చదు, దాన్ని నేను ఎప్పటికీ యాక్సెప్ట్ చేయలేను అంటూ ఫాస్ట్గా అక్కడి నుండి వెళ్ళిపోతుంటే కొంతమంది మీడియా వాళ్ళు చుట్టూ చేరి, సార్ 2 ఇయర్స్గా ఎప్పుడూ లేనిది మీ కంపెనీ సెకండ్ ప్లేస్కి పడిపోయింది, దీనికి మీరు ఎలా రియాక్ట్ అవుతున్నారు? ఎందులోనైనా గెలుపోటములు సహజం, రెగ్యులర్ షో గురించి అంతలా బాధపడాల్సిన అవసరం నాకు లేదు అని సీరియస్గా చెప్పి వెళ్ళిపోతుంటే అతని వెనకే పరుగులు పెడుతున్న నేత్రను ఆపేసిన మీడియా వాళ్ళు, మేడం మీరు న్యూ డిజైనర్ అయ్యుండి అరవింద్ లాంటి ఇంటర్నేషనల్ డిజైనర్ని కిందకి నెట్టారంటే మాటలు కాదు, దీని గురించి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఫస్ట్ టైం డిజైనర్గా నన్ను నేను ప్రూవ్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. అలానే అరవింద్ లాంటి ఒక పెద్ద ఫ్యాషన్ డిజైనర్ని ఢీకొట్టి గెలవడం అంటే మామూలు విషయం కాదు. I'm very happy for that. ఆ మాటకు వెళ్తున్న వాడల్లా కోపంగా ఆమె వైపు చూసి వెళ్ళిపోతుంటే వాళ్ళందరినీ తప్పించుకొని పరుగున అతని దగ్గరికి వెళ్ళిన నేత్ర, హలో మిస్టర్ అరవింద్, ఏంటి ఓటమిని తట్టుకోలేక వెళ్ళిపోతున్నావా అనడంతో వెళ్తున్న వాడల్లా ఆగి వెనక్కి తిరిగి, ఒకసారి గెలిచినంత మాత్రాన ప్రపంచాన్ని గెలిచినట్టు కాదు, దీన్ని గెలుపని నువ్వనుకుంటున్నావేమో, నేననుకోవట్లేదు. ఎలాగైతేనేం the great fashion designer అరవింద్ని కిందకి నెట్టడం అంటే మాటలు కాదు. ఇదే సెకండ్ ప్లేస్కి నేనొచ్చినప్పుడు నన్నెన్ని మాటలన్నావో గుర్తుందా? ఇప్పటికీ నా మనసులో అవే మాటలున్నాయి. నువ్వు నన్ను దాటి వెళ్ళడం జరగని పని. ఆల్రెడీ నేను దాటడంలో ఫస్ట్ స్టెప్ క్రాస్ చేసేసాను మిస్టర్ అరవింద్. కష్టానికి ఫలితం ఎప్పుడూ ఉంటుంది. ఆ రోజు నేను ఎంతో ఇష్టంగా డిజైన్ చేసిన డ్రెస్ని షో చేయడానికి కాదని తీసి పడేశావు. అందుకే అదే డ్రెస్ని ఇంకా అందంగా మార్చి ప్రజెంట్ చేశాను. వెటకారంగా నవ్వుతూ, నేను బాగుంది అన్న డ్రెస్ని ప్రజెంట్ చేస్తే తప్ప గెలవలేని పరిస్థితి నీది, అది మర్చిపోకు. కానీ అది డిజైన్ చేసింది నేను. నేను బాగుంది అన్న తర్వాతే నీలో ఆ కాన్ఫిడెన్స్ వచ్చింది. అందుకే ప్రజెంట్ చేసావు, గెలిచావు. ఇందులో ఏముంది? ఒక్క ఓటమికే కుంగిపోయేవాడు కాదు ఈ అరవింద్. అది కూడా ఇలాంటి డమ్మీ షోకి. నాన్సెన్స్. పోయి నిన్ను నేను అడ్డం పెట్టుకుని గెలిచిన నీ టీంని పండగ చేసుకో. మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఛాన్స్ నీకు రాకపోవచ్చు అని చెప్పి వెళ్ళిపోతుంటే, నేను గెలవడం నీకు ఇష్టం ఉండదని నాకు తెలుసు. అట్లీస్ట్ గెలిచినందుకు కంగ్రాట్స్ కూడా చెప్పలేవా? చెప్పను, ఎందుకంటే అంత ఉదార గుణం నాకు లేదు. అది నీ మీద అస్సలు లేదు. వెళ్ళవే అంటూ విసురుగా కారులో కూర్చోగానే డ్రైవర్ కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. గెలిచినందుకు సంతోషంగా ఉన్న ఎక్కడో తెలియని బాధ నేత్రంతా మనసంతా నిండుకుంది. ఫ్రంట్ మిర్రర్లో కనిపిస్తున్న నేత్రని చూస్తూ, నాన్సెన్స్, నాకు సెకండ్ ప్లేస్ రావడం ఏంటి? ఛ, అంత బ్లండర్ మిస్టేక్ ఎక్కడ జరిగింది అనుకుంటూ ఆలోచనలో పడ్డాడు అరవింద్.